హాయ్ అండి. ప్రతి సంవత్సరం జనవరి 1న దర్శిపర్రు గ్రామంలో పుంతలో ముసలమ్మ తల్లి అమ్మవారికి తీర్థం జరుగుతుందండి. అమ్మవారికి ఉత్సవాలు జరిపి అమ్మవారిని ఊరు మొత్తం ఊరేగిస్తారు. అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడా నైవేద్యం పెట్టుకుంటుంది. 1, 2, 3 తారీఖుల్లో వాళ్ళకు వీలు కుదిరినప్పుడు నైవేద్యాలు పెట్టుకుంటారండి. కోళ్ళు కానీ మేకలు కానీ బలిస్తారు. మా ఇంట్లో ఈ సంవత్సరం కోళ్ళు కోసారండి. 2వ తారీఖు ఉదయం అమ్మవారికి ఇలా గోడ మీద పసుపు కుంకుమ పెట్టి ముగ్గు వేసి ఇలా నైవేద్యం పెట్టారు. ప్లేట్లో అన్నం, 9 బూరెలు, ముద్దపప్పు, బెల్లం ముక్క, నెయ్యి వేసి నైవేద్యం పెట్టారండి. నైవేద్యం పెట్టిన తర్వాత ధూపం కూడా ఒకసారి చూపించి బలిచ్చే కోడిని కూడా తీసుకొచ్చి కోడికి మంచినీళ్ళు పట్టించి పసుపు కుంకుమ రాసి ధూపం చూపించి బలిస్తారండి. ఇలా నైవేద్యం పెట్టి 2 పెట్టాము. ఎందుకంటే మా ఊర్లో ఇద్దరు గ్రామ దేవతలు ముసలమ్మ తల్లి, నేత్రాలమ్మ తల్లి. నైవేద్యం పెట్టిన దాన్ని చాకళ్ళకి ఇచ్చేస్తారండి. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబం కూడా దర్శిపర్రు గ్రామంలో సాధ్యమైనంత వరకు నైవేద్యం పెట్టుకుంటారు. వాళ్ళు.